తలలు ఉంచినట్లయితే ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభు, జీవం కలిగిన ఆయన, జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు, స్తోత్రాలు. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడు మీరే కనుక స్తోత్రం. కీర్తనీయమైన మా దేవానికి వందనాలు. వెలుపలలో మీ వంటి వారు లేరు అయ్యా. పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు లేరు కనుక నీకు వందనాలు. మీరు ప్రేమించి ఇచ్చిన ఈ అమూల్యమైన సమయానికి వందనాలు అయ్యా. తండ్రి, నీ వాక్యాన్ని ధ్యానించటానికి, నీ మాటలు వినటానికి మీరు మా పట్ల చూపుతున్న కృప అంతటికై యేసయ్యా నిండు మనసుతో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభువా అయ్యా, వింటున్న ప్రతి ఒక్కరు వినగల చెవి, గ్రహించగల మనసు ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి. నేరుగా బహుస్పష్టంగా మీ ప్రియ బిడ్డలందరితో మీరు మాట్లాడి మహిమ పొందు. పరిశుద్ధాత్మ దేవుని బలమైన కార్యాలు జరిగించి అయ్యా దేవుని పట్ల ఉన్న అపోహలన్నీ వారికి తొలగిపోయి ఈ దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసుకునేలాగా మీరే కృప చూపించి మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని యేసయ్య అద్వితీయ నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. అనేక సార్లు ప్రేమను వాళ్ళరా ఏ రీతిగా ఉంటుంది అంటే, దేవుణ్ణి నమ్ముకుంటే కష్టాలు ఉంటాయి, దేవుణ్ణి నమ్ముకుంటే ఎంజాయ్మెంట్ దూరం అవుతుంది, దేవుని నమ్ముకుంటే ఏ ఆశీర్వాదాలు ఉండవు, లేకపోతే దేవుని నమ్ముకుంటే నిజంగా లైఫ్ ఎంజాయ్ చేయలేము అన్న మాటలు అనేక మంది జీవితాల్లో వింటూ ఉంటాం. ఎందుకంటే వారిని అడిగినప్పుడు, అయ్యా యేసు ప్రభు సర్వశక్తిమంతు దేవుడు, ఆయన నీ పాపాలు క్షమించి మరి నీకు రక్షణ ఇచ్చే దేవుడు అని చెప్తే వాళ్ళు అంటూ ఉంటారు. చాలామంది ఏమని అంటూ ఉంటారంటే, దేవుని నమ్ముకుంటే నిజంగా సంతోషం ఉండదు, దేవుని నమ్ముకుంటే నిజంగా ఏమీ ఉండదు అన్నట్లుగా, ఇంకా మాట మార్చి చెప్పాలి అంటే శ్రమలు మాత్రమే ఉంటాయి అన్న మాట అనేక సార్లు వింటూ ఉంటాం ప్రేమ వాళ్ళు. అది నిజమా? లేకపోతే ఆ మాటలు నిజముగా నిజమా అంటే బైబిల్ మనం చూడాలి ప్రేమ వాళ్ళు. ఎందుకంటే మనము చెప్పేది కాదు, కానీ నిజంగా దేవుడు ఆ రీతిగా దేవుని నమ్ముకున్నాక ఆ ఆశీర్వాదాలు ఉండవు, సంతోషం ఉండదు, దీవెన ఉండదు, ఏమీ ఉండదు అన్నమాట నిజమా అంటే దేవుడు ఏం చెప్తాడు బైబిల్ గ్రంథంలోంచి, దినం వాక్యాల్లోంచి మనం చూడడం ప్రారంభిద్దాం ప్రేమ వాళ్ళ. యోహాను సువార్త ఒకటో అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం.
తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళరా, రాయబడిన మాట ఎంతమంది అయితే ఎంతమంది అయితే దేవుని అంగీకరిస్తారో వారందరికీ అంట దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను అని రాయబడి ఉంటుంది. హల్లెలూయా. అంటే జనాలు ఏం చెప్తున్నారంటే, అయ్యా యేసు ప్రభువుని నమ్ముకుంటే లైఫ్లో ఎంజాయ్మెంట్ ఉండదు, ఏమి ఉండదు. అయితే సర్వశక్తిమంతుడైన దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, ఆయన ఎందరైతే తనను అంగీకరిస్తారో వారందరికీ ఆయన పిల్లలగుటకు ఆయన పిల్లలగుటకు దేవుడు ఏం చేస్తాడంట? అధికారం ఇవ్వడం ప్రారంభించాడంట. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళరా, ఎంతటి ఆధిక్యత దేవుడు తాను నమ్ముకున్న బిడ్డలకు ఇస్తూ ఉన్నాడు. నిజంగా అనేక సార్లు అనేక సార్లు మనము తెలియక తెలియక ఏం చేస్తుంటారంటే ఆ పాపములు ఆ రీతిగా వెళ్తూ ఉంటారు. ఇదేదో సంతోషం, ఈ సంతోషమే నిత్యం అన్నట్లుగా ప్రేమైన వాళ్ళరా ఉండడం ప్రారంభిస్తూ ఉంటారు. అయితే బైబిల్లో దేవుడు చెప్పిన మాట, అందుకే అనేక సార్లు అనేక సార్లు మనం యేసు ప్రభుని మనసును తెలుసుకోలేక నిజముగా పాపమే ఇక అంతా అని, లేకపోతే లోకమే, లోకంలో ఎంజాయ్మెంటే అన్నట్లుగా ఉంటాం. అయితే దేవుడు చెప్తున్న మాట, ఎందరైతే తాను అంగీకరిస్తారో వారందరికీ ఆయన పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చాడంట. హల్లెలూయా. ఎంతటి ధన్యకరమైన భాగ్యం. ఒక గొప్ప కోటీశ్వరుడు వచ్చి నేను మిమ్మల్ని దత్తత తీసుకుంటాను అన్నాను. ఎగిరి గంతేస్తారు ప్రేమైన వారు. ఎందుకు ఆయన ఎందుకు బ్రదర్ ఆయన మాట చెప్తుండగానే మీరు ఏ రీతిగా సంతోషించారు అంటే, మనం చెప్పే మాట ప్రేమైన వల్ల ఏ రీతిగా ఉంటుంది అంటే, మీకు తెలియడం లేదు, మీకు అర్థం కావడం లేదు. ఆయన చెప్పిన మాట, ఆయన నన్ను తనకు వారసునిగా, తన కుమారునిగా చేసుకుంటున్నాడు. అవును, మంచిదే. మళ్ళీ ఏంటి దాంట్లో ఉన్న అంత సంతోషం ఏంటి అంటే, వాళ్ళు అనుకుంటారు ఈ మాట అడిగిన వాళ్ళని, అరే వీనికి తెలివి ఉందా లేదా అనుకుంటారు. ఎందుకు ఆ మాట చెప్తున్నా? ఒక ఉన్నతమైన వ్యక్తి నన్ను ఆయన కుమారుడిగా స్వీకరిస్తే ఆయనకున్నవన్నీ నావే. ఆయనకు కారు ఉంటే నాదే, డబ్బు ఉంటే నాదే, బంగ్లా ఉంటే నాదే. నిజంగా చూస్తూ ఉంటాం ప్రేమ, ఇవన్నీ నావవుతాయి. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, అందరైతే నన్ను అంగీకరిస్తారు వారందరికీ కూడా నా పిల్లలగుటకు నేను అధికారం ఇస్తున్నాను అన్నాడు. హల్లెలూయా. అంటే ఇప్పుడు ఏమని చెప్పాలి అంటే, దేవునిలో ఉన్న ప్రతి ఆశీర్వాదం ఎవరికి అంట? దేవుని బిడ్డలకే ప్రేమ వాళ్ళ. దేవునిలో ఉన్న ప్రతి ఆశీర్వాదం, ప్రతి దీవెన ఎవరికి వస్తుంది అంట అంటే, ఆయన్ని ఎంతమంది అయితే అంగీకరిస్తారో వారికి ఆశీర్వాదం ఇస్తానని సర్వశక్తిమంతుడే సెలవిచ్చినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అంటే అనేక సార్లు అనుకుంటుంటాం కదా, యేసు ప్రభు నమ్ముకుంటే ఏముంటుందండి. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు నిజంగా ప్రేమైన వాళ్ళ, ఆయన అంగీకరిస్తే ఆయన పిల్లలగుటకు ఆయన అధికారం ఇస్తాడంట. నిజంగా అంత చెప్పటానికి ఈజీగా ఉంటుంది, పాటించేటప్పుడు కొంచెమైనా కష్టంగా ఉంటుంది అన్న మాట కూడా వినపడతా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడో ఆయన ఎక్కడ ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వాధికారి, ఆయన అంత గొప్ప దేవుడు. ఆయన నిజంగా నిజంగా ఆయన పిల్లలగుటకు అధికారం ఇస్తాడా? ఆయన పిల్లలుగా ఉండడానికి అంతటి కృప నిజంగా మనం పొందుతామా అనే అనుమానాలు మన జీవితంలో మనకు కలుగుతూ ఉంటాయి ప్రియమైన వాళ్ళు. అయితే దేవుడు ఎట్లా ఉంటాడంటే, బైబిల్ రాయబడిన మాట, మాట తప్పుటకు ఆయన నరుడు కాదు. హల్లెలూయా. సర్వశక్తిమంతుడైన దేవుడు. ఇప్పుడు వాక్యంలోంచి మనం చూడడం ప్రారంభిస్తాం. దేవుడు చెప్పాడు, తనందరూ అంగీకరిస్తే వారందరికీ ఆయన పిల్లలు అవుతారు. మరి ఏ రీతిగా ఏ రీతిగా ఒక వ్యక్తి జీవితంలో నిజంగా అంటే నమ్ముకుంటే ఏదో ఒకటి వస్తుంది కాదు. ఒకవేళ అనేక మంది కుమారులు ఉంటే, చాలాసార్లు ఈ ఇది చూస్తూ ఉంటాం, ఆ వ్యక్తికి చాలామంది కుమారులు ఉంటే అందరికీ పంచిపెట్టబడినప్పుడు కొద్ది మాత్రమే వస్తుంది. మరి యేసుప్రభువు నమ్ముకుంటే అట్లా కొద్దిగా వస్తుందా, అన్నీ కూడా వస్తాయా అంటే, ఈరోజు నిజంగా మనం చూస్తుంటాం ఆస్తి పంపకాలలో కూడా ఒకవేళ ఈ కుమారునికి ఇది ఇస్తానంటే ఇంకొక కుమారునికి ఇది ఇస్తాను అంటే రెండు ఉండదు ప్రేమైన. ఈ ఈ ప్రాంతం నీకు ఇస్తే ఈ ప్రాంతం ఈ వ్యక్తికి, లేకపోతే కారు నీకైతే ఒకవేళ బంగారు వీరికి, ఈ రీతిగా డివైడ్ చేస్తూ ఉంటారు. ప్రభువా, నువ్వైతే అందరైతే అంగీకరిస్తారో అందరికీ నా పిల్లలకు అధికారం ఇచ్చావు, మరి ఒక వ్యక్తిలో అన్ని ఆశీర్వాదాలు ఇస్తావా, అన్ని దీవెనలు కలుగుతాయా అంటే ఈరోజు వాక్య భాగాల నుంచి మనం చూడడం ప్రారంభిద్దాం ప్రేమైన వాళ్ళ. మనకు తెలిసిన అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చూద్దాం ప్రేమైన వాళ్ళ. ఎటువంటి కార్యాలను దేవుడు తన బిడ్డలకి ఇచ్చే ఆధిక్యతకి ఎంత గొప్పగా ఉంటుందో ఇక్కడ చూడడం ప్రారంభిద్దాం.
అయితే పేతురు ఆ పదునొకరితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుష్యులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియుగాక చెవియొగ్గి నా మాటలు వినుడి.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళారా, పేతురు లేచి ఏం చేస్తున్నాడంట? నిలబడి వాక్యం చెప్తున్నాడు. హల్లెలూయా. ఇంకా ఈ మిగిలిన రెండు రెఫరెన్స్ చదివిన తర్వాత నేను మనం ఈ వాక్యం గురించి కొద్దిసేపు ధ్యానిద్దాం ప్రేమైన వాళ్ళారా. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని కూడా చదువుకుందాం.
వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలులను అడగగా,
అదే రీతిగా అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయము నలభై ఒకటి వచనం కూడా చదువుకుందాం ప్రేమైన వాళ్ళరా.
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి.
హల్లెలూయా. నిజంగా నాకు అనిపిస్తుంది, దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటి అంటే, తను ఎందరు అంగీకరిస్తారో వారందరికీ వారందరికీ ఆయన పిల్లలగుటకు అధికారం ఇచ్చాడు. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళరా, ఇక్కడ చూస్తే మొదటిగా దేవుడు తన బిడ్డలకు అధికారం ఇచ్చింది ఏ రీతిగా ఉందో, ఆ ఆశీర్వాదం ఏ రీతిగా ఉందో అంటే, మనం ఇక్కడ చూసాం, పేతురు ఏం చేశాడంటే నిలబడి వాక్య పరిచర్య చేయడం ప్రారంభించాడు ప్రేమ వాళ్ళ. ఇప్పుడు వాక్య పరిచర్య చేస్తూ ఉంటుండగా ఏం జరిగింది? ఆ వాక్యము వారిలో నిజముగా కార్యం చేయగా బైబిల్లో రాయబడి ఉంటుంది, దాదాపు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడినట్లుగా ఇక్కడ మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళ. అంటే ఎంతటి ఆశ్చర్యకార్యం నాకు అనిపిస్తుంది. ఒకవేళ ఒక తండ్రికి కుమారుడు ఉంటే వానికి ఏది కేపబుల్లో అది మాత్రమే ఇవ్వగలుగుతారు, అంతే కదా ప్రేమ వాళ్ళ. అయితే ఇక్కడ చూస్తే ఈ పరలోకపు తండ్రి యేసయ్య ఏ రీతిగా ఉన్నాడంటే, అంతవరకు పేతురు ఏమైనా ప్రసంగికుడా, లేకపోతే ఎక్కడైనా విస్తారంగా మాట్లాడాడా? ఎక్కడా లేదు ప్రేమైన వాళ్ళు. అయితే మొట్టమొదటిసారిగా నిజంగా నాకు అనిపిస్తుంది, యేసు ప్రభుని నమ్ముకున్నప్పుడు మన లూకా సువార్త రెండో అధ్యాయంలో చూ లూకా సువార్త ఐదో అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ రాయబడి ఉన్న మాట ఏ రీతిగా ఉంటుంది అంటే, యేసు ప్రభు ఆ గలిలయ సముద్రంలో అద్భుతం చేస్తే యేసు ప్రభు దగ్గర పాదాలు పట్టుకొని ఏమంటాడు పేతురు? అయ్యా నేను పాపాత్ముడును అన్నాడు ప్రేమైన వాళ్ళు. ఆ తర్వాత దేవుని దగ్గర పాపాలు ఒప్పుకొని దేవుని బిడ్డగా మారితే దేవుడిచ్చిన ఆశీర్వాదం ఎంత గొప్పది అంటే, వాక్యము ప్రకటించే ఒక గొప్ప ధన్యత ఇవ్వడం ప్రారంభించి, అది మామూలు ఆశీర్వాదం కాదు ప్రేమైన వాళ్ళ. ఎందుకు అంటే దేవుని స్వభావం ఏంటి అనేది కూడా మనం చూస్తే, యేసు ప్రభు నువ్వు ఎందుకు ఈ లోకానికి వచ్చావంటే మనం చూడొచ్చు, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో రాయబడి ఉంటుంది కదా, ఏమని అంటే నశించిన దాన్ని వెతికి రక్షించుటకు నేను వచ్చాను. అందుకే యేసు ప్రభు ఆయన సువార్త ప్రకటించినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అంటే ఆయనకి ఏ స్వభావం ఉందో అదే స్వభావాన్ని పేతురుకు దేవుడు అనుగ్రహించినట్లుగా, ఆ భాగ్యాన్ని దేవుడు ఇచ్చినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. ఎప్పుడైతే దేవుని అంగీకరించాడో ఏం జరిగింది అంటే దేవుని మాటలు ప్రకటించాడు. ఎందుకు ప్రకటించాలి అంటే వారు రక్షణ పొందినట్లుగా, వారు ప్రభు బిడ్డలుగా మారునట్లుగా. అందుకే కదా దేవుడు అంటాడు, నశించిన దానిని వెతికి రక్షించటం. ఇప్పుడు పేతురు కూడా ఏం చేస్తున్నాడు? ఆ రీతిగా దేవుని వాక్యాన్ని ప్రకటించే గొప్ప ధన్యత ఇవ్వడం ప్రారంభించాడు ప్రేమైన వలన. హల్లెలూయా. నిజంగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్న మాట ఎంత ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది అంటే, ఒక్క పాపి పరలో మరి పరిశుద్ధుడిగా మారి పరలోకానికి వెళ్తే బైబిల్లో రాయబడిన మాట గొప్ప సంతోషం ఎందుకు కలుగుతుందంటే పరలోకంలో. హల్లెలూయా. మరి నాకు అనిపిస్తుంది అటువంటి శ్రేష్టకరమైన గుణాన్ని, ఆ కృపను దేవుడు ఎవరికి ఇచ్చాడు? తాను అంగీకరించిన పేతురికి ఇచ్చాడు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. నిజంగా మనం చాలాసార్లు చాలామంది అంటూ ఉంటాం, ఏమని అంటే, అయ్యా నాకు ఏం చెప్పాలో తెలియదు. పేతురికి ఏమైనా తెలుసా ప్రేమైన వల్ల? నిజంగా ప్రసంగం చదువుతుంటే మన మూల పితరుడైన అబ్రహాము గురించి, సారీ దావీదు గురించి నేను ఎంతైనా మాట్లాడగలను అంటాడు. యోవేలు గ్రంథంలోని ప్రవచనాలు చెప్పడం ప్రారంభిస్తాడు. ఎంతటి కృప! ఇంకొక మాట చెప్పాలి అంటే, వాళ్ళిద్దరు ప్ర మరి పేతురు ప్రసంగిస్తుండగా యూదులు మరి శాస్త్రులు పరిసయ్యులు చూసి వారు విద్యలేని పామరులని తెలిసి వారు యేసుతో ఉన్నవారని ఎరిగి భయపడ్డారు. అంటే ఎంతటి జ్ఞానం, ఎంతటి కృప నిజంగా ప్రేమైన యేసు ప్రభుని నమ్ముకున్న బిడ్డలకు దేవుడు ఇచ్చాడు. అంటే మనం అనుకుంటుంటాం ఏమని అంటే, యేసు ప్రభుని నమ్ముకో నమ్ముకుంటే ఏదో నిస్తబ్దతగా నిజంగా ఉండడం ప్రారంభిస్తారు. కాదు ప్రేమైన వాళ్ళ, ఎంతటి ధన్యత ఇచ్చాడు అంటే ఆయన సువార్తను ప్రకటించడానికి యాజ్ it ఈస్గా దేవుడు ఏం చెప్పాడు ఆ కార్యం చేయడం ప్రారంభించాడు. చెప్పడమేనా, ప్రజలు దాదాపు మూడు వేల మంది చేర్చబడింది అన్న మాట ఇక్కడ కనబడుతుంది ప్రేమైన వారు. హల్లెలూయా. అంటే దేవుడు ఏదో క్యాజువల్గా నాకు అనిపిస్తుంది చెప్పిన మాట కాదు, కానీ ఏది చెబుతాడో అది చేసే దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. అంటే దేవుడు ఎంత కృప పేతురికి ఇచ్చాడు, పేతురికి ఇచ్చాడు ప్రేమైన వారు. ఒక్క ఫస్ట్ ప్రసంగం నాకు అనిపిస్తుంది ఇంటర్నేషనల్ మీటింగ్స్ని అడ్రస్ చేశాడు ప్రేమైన వాళ్ళు. హల్లెలూయా. అంటే ఒకప్పుడు కనీసము కనీసము అక్కడ ఏమంటారు, ప్రధాన యాజకుని ఇంటికి వెళ్ళడానికి అక్కడున్న కాపలా వాళ్ళు కూడా తెలియదు ప్రేమైన వాళ్ళ. ఎవరు? పేతురు. బైబిల్లో మాట కనపడుతుంది, యోహాను వచ్చి పిలుచుకుపోయినట్లుగా మనం చూస్తాం ప్రేమైన వాళ్ళ. అటువంటి పేతురు ఒక్కసారిగా దేవుడిచ్చిన కృపను బట్టి, దేవుడిచ్చిన ఆధిక్యతను బట్టి ఏ రీతిగా మారిపోయాడు అంటే, ఆయన కుమారుడిగా మారిపోతే ఇంటర్నేషనల్ స్పీకర్గా మారిపోవడం ప్రారంభం. మనం అపోస్తల కార్యంలో చూస్తే అక్కడ నుంచి అనేక మంది ప్రేమైన వల్ల అక్కడికి వచ్చినట్లుగా చూడడం ప్రారంభిస్తుంది. అంటే ఎంతటి ధన్యత, దేవుని బిడ్డగా దేవుని నమ్ముకుంటే ఎంతటి ఆశీర్వాదం ఉంటుంది. హల్లెలూయా. అంటే దేవునికి నమ్ముకుంటే ఏమీ లేదని మనం అనుకుంటుంటాం, అయితే దేవుడిచ్చే ఆశీర్వాదం ఎంత శ్రేష్టంగా ఉంటుందో ఇక్కడ చూస్తే నాకు అనిపిస్తుంది. ఈ లోకంగా కాదు పరలోకంగా ఎంతటి ఆశీర్వాదం ఒక్క ప్రసంగంలోనే ప్రేమ, ఒక్క పాపి విషయమే అంత గొప్ప విందు జరిగితే మరి పరలోకములో ఇన్ని వేల మంది ఒక్కసారిగా చేర్చబడితే ఎటువంటి కృప, నిజంగా సంతోషం ఉంటుంది. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళ ఎటువంటి ఆధిక్యత దేవుడు ఇవ్వడం ప్రారంభించాడు. హల్లెలూయా. అంతేనా? ఇంకా మనం చూడడం ప్రారంభిద్దాం ప్రేమైన వాళ్ళ. బైబిల్ గ్రంథం నుంచి చూడడం ప్రారంభిద్దాం.
అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వరకు ఉంటున్న దేవుని వాక్యాన్ని చూద్దాం.
అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవుగాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడుపుమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములును చీలమండలును బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను. వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళారా, మరొక దేవునిలో ఉన్న శక్తి ఏంటి అంటే ఆయన దగ్గర ఉన్న బలమైన ఆయన ఆయన సర్వశక్తిమంతుడు కదా, బాగు చేయడం ప్రేమ. ఇక్కడ చూస్తే నిజంగా ఆ వ్యక్తి అంతా ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అంటే బైబిల్లో చూస్తే ఫార్టీ ఇయర్స్, అంటే నలభై సంవత్సరాలు ఆ ఆ రీతిగా ఉన్నాడంట ప్రేమైన వాళ్ళ. ఆ వ్యక్తిని నిజంగా ఏం చేశాడంట, దిగ్గున లేచి నడవడం ప్రారంభించాడు. హల్లెలూయా. అంటే దేవుడు ఎటువంటి కార్యం తన బిడ్డల ద్వారా జరిగించాడు. తాను సర్వశక్తిమంతుడు, ఆయన పలికితే అద్భుతాలు జరుగుతాయి. ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది అంటే దేవుడు తన బిడ్డలకు ఆ అధికారం ఇచ్చాడు కాబట్టి ఏం చేస్తాడంటే తన బిడ్డల ద్వారా కూడా అటువంటి కార్యాన్ని చేస్తున్నట్టుగా ఇక్కడ మనం చూడడం ప్రారంభిస్తాం. హల్లెలూయా. అంటే దేవుడి కార్యాలు ఎంత బలమైనట్టుగా ఉన్నాయో మనం చూడడం ప్రారంభిస్తాం. మొదటిగా అనేక మంది వాక్య పరిచర్య, అనేక మంది చేర్చబడడానికి కృప ఇచ్చు. ఇప్పుడు ఆయనలో ఉన్న ఒక్క ఒకటి మాత్రమే కాదు ప్రేమైన వాళ్ళ, అన్నీ ఇచ్చే దేవుడు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడు, పేతురు ప్రార్థిస్తుండగా దేవుడు అద్భుతాలు చేయడం ప్రారంభించాడు. హల్లెలూయా. అంటే ఏదో ఒకటిచ్చి ఇక జాలే నాన్న అన్నట్లుగా కాదు, కానీ కుమారుడు ప్రతి దానికి వారసుడే ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. అందుకే దేవుడు ఏం చేస్తాడంటే తన జీవితంలో దేవుడు నమ్ముకున్న బిడ్డగా ఉన్నాడు కాబట్టి ఆ ఆశీర్వాదం కూడా ఇచ్చివ్వడం ప్రారంభించాడు. హల్లెలూయా. మరి ఈ వాక్యం వింటున్న వారికి వెంటనే ఒక థాట్ వస్తుంది, ఏమని అంటే, బ్రదర్ ఇప్పుడు మీరు ఒక వాక్య భాగం చదివారు, ఏం చదివారు అంటే లుక్ మరి అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయం ఆరో వచనంలో చదివితే అక్కడ పేతురు అంటాడు, ఏమని అంటే వెండి బంగారములు నా యొద్ద లేవు కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను అన్నాడు కదా, అన్నాడు చదివారు కదా. అందుకే బ్రదర్ అందుకే బ్రదర్ మేము దేవుని నమ్ముకోకుండా ఉంటున్నాం. ఎందుకంటే దేవుని నమ్ముకుంటే పేతురు అంటాడు, వాక్య పరిచర్య బాగానే ఉంది, స్వస్థత పరిచర్య ఇంకా బాగా ఉంది, కానీ పేతురే చెప్పాడు కదా దేవుని కుమారులు అన్నావు, మరి ఆయన శ్రీమంతుడు కదా బ్రదర్. ఇప్పుడు పేతురు ఏమంటున్నాడు, మీ స్టేట్మెంటే మీ స్టేట్మెంటే మీకు చెప్తూ ఉన్నాము. ఏమని అంటే వెండి బంగారం నా యొద్ద లేవు కానీ అన్నాడు. మరి అందుకే కదా బీదరికంలో ఉంటాము అనే ఉద్దేశంతోనే మేము దూరం అవుతున్నాము అనే మాట ఒకవేళ రైట్ చేస్తూ ఉంటారు. హల్లెలూయా. దేవుడు ఎవరు అంటే సర్వశక్తిమంతుడు. ఆయన ఏ బైబిల్లో రాయబడి ఉంటుంది, ఆయన శ్రీమంతుడు అని రాయబడి ఉంటుంది ప్రేమైన వాళ్ళారా. సో ఆ శ్రీమంతుడు అది మాత్రం దాచిపెడతాడా అంటే లేదు ప్రేమైన వాళ్ళారా. మీ అనుమానాన్ని కూడా దేవుని కృపలో నేను తీర్చాలని ఆశపడుతున్నాను. చూద్దాం, అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని చదువుకుందాం ప్రేమైన వాళ్ళారా. ముప్పై ఆరో వచనం కూడా చదువుకుందాం.
కుప్రలో పుట్టిన లేవీయుడగు యోసేపు అను ఒకడుండెను. ఇతనికి అపొస్తలులు హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అను పేరు పెట్టియుండిరి. ఇతడు భూమిగలవాడైయుండి దానిని అమ్మి దాని వెల తెచ్చి అపొస్తలుల పాదముల యొద్ద పెట్టెను.
హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళారా, అంటే ఏమి లేవన్నా ఇప్పుడు ఎక్కడ ఎట్లుంది అంట, వారి చర శిరాస్తులు అమ్మి వారి పాదముల యొద్ద పెట్టిరి అనే మాట కనపడుతుంది. హల్లెలూయా. అంటే మనం ఏదో అనుకుంటూ ఉంటాం, ఆయన శ్రీమంతుడు కాబట్టి ఏదో వాక్య పరిచర్య ఇచ్చాడు, స్వస్థత పరిచర్య ఇచ్చాడు, అది మాత్రమే కాదు ప్రేమ, ఎలోక ఆశీర్వాదం కూడా ఇచ్చేవాడు. చర స్థిరాస్తులు అమ్మి ప్రేమైన వాళ్ళ తెచ్చి అపోస్తల పాదముల యొద్ద. నాకు అనిపిస్తుంది, ఎక్కడైనా డబ్బు తీసుకునేస్తే ఎక్కడ పెడతారు ప్రేమైన వాళ్ళరా? టేబుల్ మీద పెడతారు, అంతే కదా, అంతే. కానీ వీళ్ళు చర చిరాస్తులు అమ్మి తెచ్చి ఎక్కడ చేస్తున్నారంటే ఆయన పాదాల దగ్గర పోస్తున్నారంటే ఎంత మనీ. హల్లెలూయా. అంటే నాకు అనిపిస్తుంది, ఒక్కప్పుడు ఏమీ లేదు, ఇప్పుడైతే తినటకు మీ వద్ద, లేకపోతే పేతురు నీ దగ్గర ఏమున్నట్టు ఏం లేదన్న. అసలు పన్ను కట్టడానికి ట్యాక్స్ కలెక్టర్ వస్తే దేవుడు చెప్తే చేప నోట్లో తీసుకొచ్చి అరసెకలు కట్టాడు, సెకలు కట్టాడు. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎట్లా ఉందంట, చర చిరాస్తులు ఆయన పాదాల దగ్గర డబ్బు ఉంది అంట. మనమంటూ ఉంటాం, అయ్యా డబ్బు లేకపోతే దేవుడు ఎంత అంటే, డబ్బు అనేది దేవుని నమ్ముకున్న బిడ్డలకు ఎంతగా అయినా దేవుడు సమకూర్చగలడు. హల్లెలూయా. దేవుడు ఫస్ట్ ఇచ్చింది పరలోక భాష, ఆ తర్వాత మనం అడిగితే ఇది కూడా ఉంది అన్నట్లుగా ఇక్కడ మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వల్ల. అంటే దేవుడు తను అంగీకరించిన వారికి ఎటువంటి ఆధిక్యత ఇవ్వడం ప్రారంభిస్తాడో చూడండి. ఒకటి, దేవుని దగ్గరికి అనేకులను తిప్పటానికి, వాక్య పరిచర్య చేయడానికి, స్వస్థత పరిచర్య చేయడానికి. ఎప్పుడైతే డబ్బులు కావాలంటే అది కూడా ఈ లోక అవసరతలు కూడా తీర్చే దేవుడుగా ఉంటున్నాడు. అంతేనా? ఇంకా అంటే ప్రేమ వల్ల చివరిగా ఈ వాక్య భాగాన్ని చూపించి నేను ఈ వాక్యాన్ని ముగించాలని ఆశపడుతున్నాను. అపోస్తుల కార్యాలు పదో అధ్యాయము నలభై మూడు నుంచి నలభై నాలుగు వరకు చదువుకుందాం. నలభై మూడు నలభై నాలుగు చదువుకుందాం ప్రేమైన వాళ్ళరా.
ఆయన యందు విశ్వాసముంచువాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారనెను. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగెను.
హల్లెలూయా. ఎంతటి ధన్యత ఇస్తున్నాడు ప్రేమైన వాళ్ళ, ఎంతటి ధన్యత ఇస్తున్నాడు.
నిజంగా నాకు అనిపిస్తుంది, ఒక భక్తుడు ఒకరోజు ఒక మాట చెప్పాడు. ఏమని అంటే, తల్లి ఎప్పుడు కూడా తన బిడ్డను చంకలో పెట్టుకుంటుందంట. అయితే తండ్రి తన బిడ్డను తన భుజాల మీద పెట్టుకుంటాడు. ఎందుకంటే తన బిడ్డ తనకంటే ఉన్నతంగా ఉంది, తనకంటే ఎక్కువగా ఉండాలి. భుజాల మీద మన పిల్లల్ని పెట్టుకుంటే ఏముంటుంది? ఖచ్చితంగా ఆ పిల్లవాడు మనకంటే ఎత్తులో ఉంటాడు, హైట్గా ఉంటాడు. దేవుడు ఇక్కడ కూడా తన బిడ్డలను ఏ రీతిగా చూస్తున్నాడంటే తనకంటే ఉన్నతంగా. హల్లెలూయా. నిజంగా ప్రేమ వల్ల దేవుని మనసు ఎంతగా ఉంటుంది. ఎందుకంటే ఎందుకు ఈ మాట చెప్పాను అంటే, యేసు ప్రభు మాటలు చెప్తుండగా, పేతురు ప్రసంగిస్తుండగా, ఇంకా వాక్యం చెప్తున్నా కానీ పరిశుద్ధాత్మ వారి మీదకి దిగి వచ్చిందట. హల్లెలూయా. నిజంగా నాకు అనిపిస్తుంది ప్రభు, దేవుడు ఎంతగా మనం అనేక సార్లు అనుకుంటూ ఉంటాం, దేవుని బిడ్డలైతే ఏమవుతుంది, దేవుని బిడ్డలు ఉంటే ఇలా ఉంటే ఏమీ ఉండదు, అది అపోహ మాత్రమే. దేవుడు అంటాడు, నా బిడ్డలగుటకు ఎవరు అంగీకరిస్తే ఏముంటుంది? అనేక సార్లు అనేక మంది అంటూ ఉన్న మాట ప్రేమ నాకు అనిపిస్తుంది ఈ రోజుకి కూడా నిజంగా ఒకవేళ ఈ లోకంలో దేవుని నమ్ముకోకుండా మనం జీవిస్తే, ఒకవేళ ఈ లోకంలో కొద్ది కాలం క్షణిక కాలం వచ్చే ఆనందం కలుగుతుందేమో కానీ ప్రేమైన వల్ల మరి శాశ్వతమైన సంతోషం కలగదు, శాశ్వతమైన కీర్తి కనబడదు ప్రేమైన వల్ల. అంటే ఈ రోజుకి కూడా వీరి జీవితాలు అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చబడుతున్నాయి. అంటే ఎంతటి నిజంగా ధన్యత దేవుడిస్తున్నాడు ప్రేమైన వాళ్ళ. సరే బ్రదర్, వారి జీవితాలలో బైబిల్ గ్రంథంలో రాయబడింది కాబట్టి తరతరాలకు వారు దీవెనకరంగా ఉన్నారు. ఒకవేళ ఈ జనరేషన్లో ఉంటున్న మేము దేవుని నమ్ముకుంటే ఆశీర్వాదకరంగా ఉండగలుగుతామా, దీవెనకరంగా ఉంటామా, నిజంగా అటువంటి సంతోషం ఉంటుంది అంటే నేనైతే యేసు నామాన్ని బట్టి ధైర్యంగా చెప్పగలను ప్రభు. ఇప్పుడు కూడా దేవుని నమ్ముకున్న ప్రతి బిడ్డ జీవితంలో కంపల్సరీగా అనేకులకు వారి దీవెనకరం. అందుకే దేవుడు అన్నాడుగా, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. హల్లెలూయా. అంటే దేవుడు లోకంలో ఉన్న వారికి దేవుని బిడ్డలు ఏ రీతిగా ఉన్నారంట? వెలుగుగా ఉన్నారంట. మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారన్న. అంటే రుచికరంగా ఎంత ఏది ఉన్నా ఉప్పు లేకపోతే టేస్ట్ ఉండదు ప్రేమైన వాళ్ళు. అంటే ఎన్ని ఉన్నా దేవుని బిడ్డ లేకపోతే, దేవుడు లేకపోతే హల్లెలూయా. అటువంటి శ్రేష్టకరమైన ఆశీర్వాదాలు దేవుడు తన బిడ్డ నమ్ముకున్న వారికి ఇవ్వాలని ఆశపడుతున్నాగా ఏ అపోహలో ఉంటున్నావు? నమ్ముకుంటే ఇబ్బంది, నమ్ముకుంటే బాధ, లేకపోతే వేదన అనుకుంటున్నావా?
దేవుడు చెప్పే ఈ ఆశీర్వాదాలు స్వతంత్రించుకునే వ్యక్తిగా నువ్వు ఉండాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ అపోహలన్నీ పక్కన పెట్టి ఈరోజే దేవుని అంగీకరిద్దాం. తద్వారా దేవుని బిడ్డలుగా ఉండి ఆ అధికారాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకునే వారిగా ఉండడం ప్రారంభిద్దాం. తలలోంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన ఆయన జీవాధిపతి, బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడు అయ్యా మీరే గనక నీకు స్తోత్రం. కీర్తనీయమైన మా దేవానికి వందనాలు. వెల్పలలో మీ వంటి వారు లేరు అయ్యా, పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు లేరు గనక నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, మీరు ఇచ్చే ఆశీర్వాదం తెలియక అనేక మంది అనేక మంది లోకములో ఇరువబడుతున్నారు, లోకములో కొట్టుకొని పోతున్నారు నాయన. తండ్రి, మీ వాక్యం ద్వారా మీ ప్రియ బిడ్డలతో మీరు మాట్లాడిన విధానమంతటిని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించు. సజీవుడా, సంపూర్ణుడా, కృప చూపుట యందు ఆనందించి ఆ గొప్ప దేవ, నీ నామమునకు మహిమ కలుగునుగాక, మహిమ కలుగునుగాక. నీ బలమైన కార్యాలు చూసిన ప్రతి బిడ్డలో జరిగించండి అయా. సాతాను కలుగజేసే అపోహలన్నిటి నుంచి బయటకు వచ్చి శాశ్వతమైన ఆశీర్వాదాలు దేవుని వైపు అయ్యా నీ బిడ్డలందరూ తిప్పబడులాగున మీరే కృప చూపించి మహిమ పొందమని, అటు దీవెనలు పొందుకున్నట్టుగా సహాయము దయచేసి అయ్యా వారి అనుమానాలు నివృత్తి అవుతుండగా దేవుని అంగీకరించుటకు కృప చూపి తద్వారా దేవుడిచ్చే ఆశీర్వాదాలు అన్నీ నాయన నీ బిడ్డలు పొందుకులాగా కృప చూపించమని ప్రార్థించాను. గర్భఫలం అయితేనే అయ్యా తండ్రి, ఇంకా నాయన అయ్యా అనేక ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుండగా ఆర్థిక పరమైన అద్భుతాలు చేయి ప్రభా. ఆర్థిక పరమైన ప్రతి అద్భుతాన్ని చేయి. ఆర్థిక పరమైన ప్రతి అద్భుతం యేసు నామములో జరుగునుగాక. విడిపించండి ప్రతి కాడి విరగలు అయ్యా. ఆత్మీయ జీవితాలు లేకపోతే ఈ లోక యాత్రలు ముందుకు వెళ్ళలేకుంటున్న బిడ్డలు ఉంటున్నారు. దయతో దర్శించి మహిమ కలిగిన నీ కార్యములు అన్నీ చేసి మీరు సరైన మార్గంలో నడుచు అది నడిపించండి. యెహోవా నిన్ను నిత్యము నడిపించునని నీ మాట నీ బిడ్డల జీవితంలో నెరవేర్చబడును. ఆలోచనకర్తగా మీరుండండి. బేరనేస్ తొలగించి, అనారోగ్యం అనే సమస్య తొలగించి, అయ్యా ఎంతమంది అయితే ఎంత అనారోగ్యంతో బాధ వారందరినీ మీరే ముట్టి తాకి స్వస్థపరచు. అయ్యా ప్రెగ్నెన్సీ లేడీస్ జ్ఞాపకం చేసుకుని బిడ్డలు కడుపుతో ఉన్న బిడ్డలు జ్ఞాపకం అయ్యా మంచి గ్రోత్ వారి కడుపులో బిడ్డలు కనుగొనబడును గాక. నార్మల్ డెలివరీ కావడానికి దేవా నీ హస్తం దిగి వచ్చి ఇప్పుడే వారిని దర్శించు. అయ్యా గర్భంలో శిశువు లేని వ్యక్తులు ఇప్పుడే వారి గర్భములను తాకి ఈ నెలలో కలిసి అగుదురుగా. అతి గొప్ప అద్భుతాన్ని మీరు ఇచ్చేసి మరి కోర్టు కేసెస్ కొట్టి మ్యారేజెస్, లైఫ్ జాబ్స్, నూతన గృహాలు, వెహికల్ పరిచయం చేస్తూ దీవించి ఆశీర్వాదం మీరే మహిమ పొందమని సమస్త మహిమ నీకే పరిచయం సపోర్ట్ చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలు పేరు పేరు నాశ ప్రతి అద్భుతం మీరే జరిగించి మహిమ ఘనత ప్రభావాలు మీరు ఆర్థికంగా ప్రార్థన ప్రతి ప్రతి విషయంలో సహకరించి ప్రతి బిడ్డను దీవించండి. సమస్త మహిమ మీరే మహిమ, జీవిత అద్భుతం మీరే మహిమ, సమస్త మహిమ నీకు యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.